లేనివాడైనా చివరకు మట్టికే పరిమితం. కావున ఉన్నంతకాలం ఏదో లేదని ఆరాటపడుతూ బ్రతకడం కంటే మనకు ఉన్నదానితో సరిపెట్టుకొని జీవించడమే ఉత్తమం. కాబట్టి రైతులంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మార్పు టీవీ ఛానల్కు వారి యాజమాన్యానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, పట్టణ గ్రామీణ ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, అలాగే ముఖ్యంగా అధికారులకు అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, సంక్రాంతి పండుగ, శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రజలు, రైతులు పాడి పంటలతో, సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో ఉండాలని ఆకాంక్షిస్తూ మరొకసారి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్ష. జి కేశన్న, మండల పరిషత్ అధ్యక్షులు, ఎమ్మిగనూరు.